Welcome to yes competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్ పుస్తక రచయిత నాగమణీంద్రారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ చాలా మంది క్వశ్చన్ అండి, అంటే ఇది అలాంటి ఇలాంటి క్వశ్చన్ కాదని చెప్పుకోవచ్చు. సో మిలీనియర్ క్వశ్చన్ అని చెప్పుకోవచ్చు అండి. ఎందుకు సార్ అంటే ప్రతి ఒక్కరు కూడా సార్ ఇప్పుడు DSCకి ముందు టెట్ నిర్వహిస్తారా, మరి ఎంటే ఎప్పుడు ఉండొచ్చు? ఇంకో క్వశ్చన్ ఏంటి సార్ అంటే దాని తర్వాత వచ్చే క్వశ్చన్, సార్ మేము ఫిబ్రవరిలో జరిగినటువంటి tet యొక్క రిజల్ట్స్ వదులుతారా వదలరా, మరి ఆ రిజల్ట్స్ కూడా క్యాన్సిల్ చేస్తారా, మరి పాత dsc వద్దన్నారు, పాత tet రిజల్ట్స్ కూడా వద్దంటారా, మరి ఇలాంటి క్వశ్చన్స్ ఎన్నో ఉన్నాయండి. మరి వాటి అన్నిటికీ సంబంధించి చిన్న ఎక్స్ప్లెనేషన్ అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. మరి ఇక్కడ అంతకంటే ముందుగా మరి ఎవరైతే మరి dsc ప్రిపేర్ అవుతున్నారో అటు తెలుగు అభ్యర్థులు కానీ అలాగే ఎస్జిటి అభ్యర్థులు అందరికీ కూడా మరి శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా మనం విడుదల చేసినటువంటి తెలుగు కంటెంట్ గ్రామర్ పుస్తకం మీకు అవైలబుల్లో ఉంది. అలాగే దీనికి సంబంధించినటువంటి తెలుగు బిట్ బ్యాంక్ కూడా మీకు అవైలబుల్ ఉంది. అండ్ ఇంకోటి ఏంటి సార్ అంటే తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని సపరేట్ గా విడిగా విడుదల చేసినటువంటి ఏకైక పబ్లికేషన్ ఏంటి సార్ అంటే మనం పబ్లికేషన్ చెప్పుకోవచ్చు అండి. అందరూ కూడా తెలుగు మెథడాలజీని అందులో పెట్టేసి రిలీజ్ చేశారు. బట్ తెలుగు మెథడాలజీని సపరేట్ గా తీసుకొచ్చి సో మీ సౌలభ్యం కొరకు మీకు తెలుగు మెథడ్స్ కావాలంటే తెలుగు మెథడ్ తీసుకోవచ్చు, కంటెంట్ కావాలంటే కంటెంట్ తీసుకోవచ్చు. అండ్ ఇంకా వాటితో పాటు మీకు బిట్ బ్యాంక్ రూపంలో వచ్చినటువంటి సైకాలజీ బిట్ బ్యాంక్ కానీ అలాగే ఎస్జిటి వాళ్ళకు ప్రత్యేకముగా మీకు నాలుగు ఐదు మెథడ్స్ ఉంటాయండి. సో మ్యాథ్స్, ఇంకా మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఈ మూడింటిని కలిపి మనము ట్రై మెథడ్ అని చెప్పుకుంటాం. మరి ఈ ట్రై మెథడ్స్ అలాగే తెలుగు మెథడ్ అలాగే ఇంగ్లీష్ మెథడ్ ఈ ఐదు మెథడ్స్ కలిపి మనం బిట్ బ్యాంక్ రిలీజ్ చేసామండి. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven అనే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ స్కూల్ అకాడమీ పాఠ్య పుస్తకాలు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే dsc ముందు టెట్ నిర్వహిస్తారా సార్ అనేటువంటి క్వశ్చన్ అనేది చాలా మందికి ఉందండి. మరి ఇక్కడ నేను చెప్పేటువంటి విషయం ఏంటి సార్ అంటే మనకు గతంలో అంటే వైసీపీ గవర్నమెంట్ లో వచ్చినటువంటి tet అనే మనకు ఫిబ్రవరి చివరిలో అలాగే మార్చి మొదటి వారంలో రెండు మూడు రోజుల్లో మనకు అక్కడ ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరిగిందండి. మరి యాజ్ అవర్ రూల్ ప్రకారం తీసుకున్నా కూడా మనకు సంబంధించి ఒక అంశం ఏంటి సార్ అంటే మరి ప్రతి ఇయర్కు రెండు టెట్లు అనేది నిర్వహించాల్సి ఉంటుంది అనేసి మనకైతే ఉందండి. మరి అలా తీసుకున్నప్పుడు మరి ఫిబ్రవరిలో పెట్టారు సార్, మరి ఇప్పుడు వెంటనే పెట్టే అవుతుందా సార్? మరి డిసెంబర్ ముప్పై ఒకటి తేదీగా ప్రక్రియ పూర్తి అవ్వాలన్నారు కదా, మరి ఆ తేదీలోపే ప్రక్రియ పూర్తి అవుతుందా అంటే మరి ఇచ్చిన తేదీలోపే ప్రక్రియ పూర్తి అవ్వడం అనేది ఇంపాసిబుల్ అండి. ఒక్కసారి పోస్ట్ పోన్ అయ్యేటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. మరి అలా తీసుకున్నా ఒకవేళ అదే తేదీ ప్రకారం తీసుకున్నా కూడా మనకి ఎటువంటి అభ్యంతరం లేదు. మరి ఇక్కడ tet అయితే మాక్సిమం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉండొచ్చు అండి. ఎందుకు సార్ ఇలా చెప్తున్నారంటే మాక్సిమం ఉంటుంది. ఎందుకు ఆల్రెడీ ఫిబ్రవరిలో నిర్వహించారు, ఫిబ్రవరి పక్కన పెట్టేసి మనం చూసుకున్నా కూడా మార్చి April, May, June, July, August. మరి ఇలా తీసుకున్నప్పుడు మనకు ఆగస్టు చివరిలో కానీ లేకుంటే సెప్టెంబర్ మొదటి వారంలో కానీ మరి ఇక్కడ DSCకి ముందు మనకు tet exam నిర్వహించడానికి అవకాశం ఉంటుందండి. సో ఆగస్టు చివరి కానీ లేకుంటే సెప్టెంబర్ మొదటి వారంలో కానీ మరి మనకు ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ tet నిర్వహించడానికి అవకాశం అయితే ఉంటుంది. సార్ మరి ఎవరు చాలా మంది ఉండదు అంటున్నారు కదా, మరి ఉంటుందన్నారు. సో రకరకాల వ్యక్తులు రకరకాలు చెప్తున్నారంటే నేను చెప్పే అంశాన్ని మీరు పరిగణనకి తీసుకోండి. ఎందుకంటే మరి మనకు యాజ్ అవర్ రూల్స్ ప్రకారం ఉంది ఇయర్లీ టూ టెట్స్ నిర్వహించాలనేసి. మరి దాని రూల్ ప్రకారం వస్తే మనకి ఇక్కడ సెప్టెంబర్లో మనకు tet exam నిర్వహించడానికి ఎక్కువ అవకాశాలు కూడా ఉన్నాయండి. సార్ మళ్ళీ tet ఉంటుందా ఉండదా, ఈ క్వశ్చన్స్ మళ్ళీ మనకు అవసరం లేదండి. మాక్సిమం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా tet ఉండడానికే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకోటి ఏంటి సార్ అంటే మరి మన ప్రభుత్వంలో వచ్చినటువంటి అంత తక్కువ టైం చూసి చాలా మంది టెట్కి అప్లై చేసుకోలేదు. మరి కొంతమంది అసలు tet exam వల్ల కొంతమంది రాసినా కూడా తక్కువ మార్కులు వచ్చాయని చాలా మంది ఉన్నారండి. మరి ఇలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ మాకు tet నిర్వహించాలని కోరడం జరుగుతుంది. కాబట్టి ఆల్రెడీ సాక్షి మనకు ఆర్టికల్లో కూడా ఇచ్చారండి. మరి ఇలా ఇవ్వడం జరిగింది కాబట్టి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా మరి మానవ వనరుల శాఖ మంత్రి అయినటువంటి విద్యాశాఖ మంత్రి అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారు కొద్ది వరకు నిరుద్యోగ యువతకు సపోర్ట్ ఇస్తామని చెప్పారు. కాబట్టి మనకు ఎలక్షన్లో ప్రచారంగా మరి అందరినీ దృష్టిలో పెట్టుకొని హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకు సో tet exam నిర్వహించడానికి ఎక్కువ స్కోప్ అయితే ఉందండి. సో ఈ దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, మళ్ళీ tet ఉంటుందా ఉండదా అనేటువంటి క్వశ్చన్స్ అయితే అవసరం లేదు ఇంకా. మరి నెక్స్ట్ వన్ సార్, మనకు వైసీపీ గవర్నమెంట్ లో వచ్చినటువంటి మరి ఫిబ్రవరిలో జరిగినటువంటి ఈ tet యొక్క ఫలితాలు ఇంకా విడుదల చేయలేదు. మరి ఎప్పుడు విడుదల చేసే అవకాశం ఉంది, లేకుంటే ఈ tet ఫలితాలను అసలు విడుదల చేయరా, మరి ఏంటి సార్ దాని యొక్క విషయం అంటే ఆల్రెడీ చాలా మంది ఇక్కడ ఫిబ్రవరి ఈ టెట్లో ఎగ్జామ్కి అప్లై చేసుకున్నారు, ఎగ్జామ్ కూడా రాశారు. మరి ఎగ్జామ్ అప్లై చేసి ఎగ్జామ్ అమౌంట్ కట్టిన తర్వాత tet exam అనేది ఇంకో ఎగ్జామ్ ఇంకో ఎగ్జామ్ కాదు కదా, జస్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ కాబట్టి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కాబట్టి మరి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా మరి ఈ tet ఫలితాలను మ్యాక్సిమం రిలీజ్ చేస్తారండి. మరి అది ఎప్పుడు అనేది ఇంకా డేట్ అయితే రాలేదు, మ్యాక్సిమం ఈ నెల చివరికి కానీ ఇలా ఉండడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ డేట్స్ ఏది డేట్స్ ఇంకా ఏది కూడా రాలేదు కాబట్టి మనం ఖచ్చితంగా ఇప్పుడే వస్తుంది అని చెప్పడానికి అయితే అవకాశం లేదండి. మరి tet రిజల్ట్స్ అయితే మాక్సిమం ఈ పోస్ట్ పోన్ చేయడం కానీ క్యాన్సిల్ చేయడం కానీ అలాంటివి ఏవి ఉండవు. బట్ tet రిజల్ట్స్ అనేవి రావడం లేట్ అవ్వచ్చేమో కానీ సో ఖచ్చితంగా మనకు విడుదల చేయడం అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మళ్ళీ దీనికి సంబంధించిన సార్ tet ఉంటుందా ఉండదా ఇలాంటి సో కామెంట్స్ కానీ మళ్ళీ మనకు మెసేజ్ కానీ ఎవరు కూడా పర్సనల్గా చేయకండి. సో ఇది దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్.